ఓం నమో భగవతే వాసుదేవాయ. అందరికీ గీతా జయంతి శుభాకాంక్షలండి. జీవితంలో ఎన్ని సమస్యలు ఉన్నా వాటన్నిటికీ పరిష్కారం భగవద్గీతలో ఉంది. భగవద్గీతను కేవలం చదవడమే కాదు, అర్థం చేసుకోవాలనుకుంటున్నారా? కానీ సంస్కృత శ్లోకాలు అర్థం చేసుకోవడం కష్టంగా ఉందా? అందుకే ప్రతి ఒక్క శ్లోకాన్ని, దాని పూర్తి భావాన్ని స్పష్టమైన తెలుగులో మీ ముందుకు తెస్తున్నాము. మా ఛానల్లో భగవద్గీతలోని 700 శ్లోకాలను ఒక్కొక్కటిగా అందరికీ అర్థమయ్యే సరళమైన తెలుగులో వివరిస్తున్నాము. యత్ర యోగేశ్వరః కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీ విజయోర్భూతిః ధ్రువా నీతిర్మతిర్మమ. దీని అర్థం తెలుసుకుంటే, ఎక్కడ యోగేశ్వరుడైన శ్రీకృష్ణుడు, ధనుర్ధారి అయిన అర్జునుడు ఉంటారో అక్కడ సంపద, ఐశ్వర్యం, విజయం, దృఢమైన నీతి ఉంటాయని నా అభిప్రాయం అండి.
ఇదే విధంగా భగవద్గీత మీ జీవితానికి ఒక సింపుల్ గైడ్, సులువైన వాడుక భాషలో వివరణ.
మరిన్ని వీడియోల కోసం ఇప్పుడే మాది వెదురుపాక ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీకృష్ణ. స్వస్తి.